ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో భాగంగా ముంబై ఇండియన్స్తో అహ్మదాబాద్ వేదికగా ఆదివారం జరిగిన ఉత్కంఠభరితమైన పోరులో గుజరాత్ టైటన్స్ ఆరు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఇక ఈ మ్యాచ్ అనంతరం తమ విజయంపై స్పందించిన శుభ్మన్ గిల్ ప్రత్యర్థిని ఒత్తిడిలోకి నెట్టి విజయం సాధించామని తెలిపాడు. అంతేకాకుండా చాలా ప్లాన్స్ మాకు కలిసి వచ్చాయని కూడా చెప్పాడు. అసలు ఇంతకీ ఏమన్నాడంటే, డ్యూ వచ్చినా కూడా మా కుర్రాళ్ళు ఎంత ఒత్తిడిని గురి కాకుండా ఆటను కొనసాగించారు. ఇది ఒక అసాధారణమైన విజయం. దీన్ని నేను మొత్తం క్రెడిట్ అంతా కూడా బౌలింగ్కే ఇస్తాను. మా స్పిన్నర్లు అద్భుతమైన బౌలింగ్తో మమ్మల్ని మ్యాచ్లో నిలబెట్టారు. ముఖ్యంగా ఒత్తిడికి లోనవ్వకుండా ఉండటం మా విజయానికి ప్రధానమైన కారణం. సాయి సుదర్శన్ మా బలమైన ఆటగాడు. ప్రత్యర్థి ఆటగాడిని ఒత్తిడిలోకి నెట్టేవారు తప్పులు చేసేలా చేయడం మా వ్యూహం. ప్రేక్షకుల మద్దతు కూడా మాకు కలిసి వచ్చింది. డే గేమ్ అయినా నైట్ గేమ్ అయినా ఇక్కడ ప్రేక్షకులు భారీ సంఖ్యలో హాజరయ్యి మా జట్టుకు మద్దతు తెలుపుతున్నారు. ఇక మేము నమోదు చేసిన లక్ష్యం పోరాడదగిందే అని మాకు అనిపించింది. కానీ మేము మరొక పదిహేను పరుగులు అదనంగా చేసి ఉండాల్సిందే. పిచ్ చాలా స్లోగా ఉండడంతో షార్ట్ బాల్స్ ఆడటం చాలా కష్టమైపోయింది. అంతేకాదు అక్కడ ప్రత్యర్థి జట్టులో కూడా తప్పులు చాలా వరకు మాకు కలిసి వచ్చాయి. బహుశా దానివల్ల మేము ఇంకాస్త గెలుపుకి దగ్గరయ్యామని అనిపించింది. ఈ మ్యాచ్లో పేస్ గుర్రమైన జస్ప్రీత్ బుమ్రా గురించి మేము చాలా కంగారు పడ్డాం. కానీ పవర్ ప్లేలో మేము కొట్టిన భారీ షాట్స్ మాకు చాలా కలిసి వచ్చాయంటూ హార్దిక్ పాండ్యా మొదటి ఓవర్లలో లేట్గా జస్ప్రీత్ బుమ్రాను రంగంలోకి దింపటం వాళ్లకు బాగా కలిసి వచ్చిన విషయం అని శుభ్మన్ గిల్ చెప్పకనే చెప్పాడు.